హాయ్ అండి, మేమైతే సుర్రాకు వచ్చామండి, బతాక సుర్రాకి. ఇప్పటికి 10 మాటలేమో వచ్చుంటాము. ఒక్కొక్క అడ్రస్ ఎత్తుకోరాను, మళ్ళా రిటర్న్ వెళ్ళిపోను. ఎందుకంటే ఇప్పటికి 10 నెలలు అవుతుంటే లావణ్య వాళ్ళకి అకాం కొట్టి బతాకా రాలేదండి. మందు తరపున వచ్చినాం అనమాట, డబ్బులు కట్టి. కానీ రోజు ఏ ఒక అడ్రస్ తాను, అది బాగలేదు, ఇది తక్కువ, ఆ కాగితం ఎత్తుకోరండి, ఇది మంచిది కాదు, ఇది మార్చండి అని చెప్పి పంపించేదనమాట. ఈ పొద్దు అయితే ఫస్ట్ పోయినాము, క్యాన్సిల్ అయిపోయింది. లేదు కొత్తది ఎత్తుకోరండి, ఒరిజినల్ ఎత్తుకోరండి అన్నారు. లేదు ఇంకా ఇట్ట కాదని చెప్పి మళ్ళా లైన్ లో ఉండి వెయిట్ చేసి మళ్ళా ఒక అపాయింట్మెంట్ ఒకటి తీసుకొని నేను పోయి తీసుకున్నానండి. లావణ్య బదులు నేను రెండోసారి నేను పోయి తీసుకున్నాను. అవతల ఏమంటే ఓకే అయిందండి. కోయట్ సార్ ఏమో మంచి అతనే ఉన్నట్టున్నాడు, సరేలే అని చెప్పి చేసాడనమాట. మధ్యాహ్నం 2 గంటలకు పోతే సాయంకాలం 6 గంటలకు బయటకు వచ్చామండి. 2 మాటలు అపాయింట్మెంట్లు తీసుకు ఒకసారి ఫెయిల్ అయిపోయింది, ఒకసారి పాస్ అయిందండి.
కొని ఎట్టకేలకు.
ఎట్టకేలకు లావణ్యకి 10 నెలలకి బతాకా వచ్చిందండి. ఇప్పుడు సలూన్ లోకి పోయి డామ్ డూమ్ పార్టీ చేసుకుంటాం మేము. ఎందుకంటే లావణ్యకి బతాకా వచ్చింది. 10 నెలల నుంచి బతాకా లేకుండా కోయట మొత్తం తిరుగుతుంది.